ఈ ఫామ్ నిన్న వరకు ఓకే, ఈరోజేదో తేడాగా ఉంది. నా దగ్గరికి రా. నా భయం వేస్తుంది పిల్లి, నువ్వు ఎక్కడున్నావు?
ఈ పశువుల కొట్టం రాత్రి మాత్రమే మాట్లాడుతుంది.
నాకు హెల్ప్ చేయండి.
దయ్యం వస్తుంది, పారిపో పిల్లి.
ఏంటి? నన్ను చూసి దయ్యం భయపడాలి బాబు.
నేను భూతముని కానీ భయపట్టే భూతముని కాను. నా లైటు వెలగటం లేదు. ఆ,
భయపడకు, మేమున్నాం.
మంచివాడు. కృతజ్ఞతలు, నేను వెళ్ళిపోతున్నాను.
భూతం కూడా నాకు ఫ్రెండ్ అయింది. ఇప్పుడు నీకు భయం పోయిందా? ఇప్పుడు నాకు మంచిగా నిద్ర పడుతుంది.